పదమూడో రోజు నిర్మల్ జిల్లా విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు రోడ్పై వంటావార్పు నిర్వహించి నిరసన తెలియజేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం మా ఉద్యోగుల సమస్యలను వెంటనే స్పందించి పరిష్కరించాలని నిరసన తెలియజేశారు.
చేయాలని గత పదమూడు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో రిలే నిరాహార దీక్ష మరియు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నిర్మల్ జిల్లాలో ఈరోజు వంట వార్పు కార్యక్రమాన్ని సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా తమ కుటుంబాలతో కలిసి పిల్లలతో కూడా మరి రోడ్డుపైనే వంట చేసి రోడ్డుపైనే భోజనం చేయడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇచ్చి మాకు ఆశ చూపి మా యొక్క ఉద్యోగులందరినీ కూడా మరి రోడ్డుపైకి వచ్చే విధంగా చేశారు. కావున మరి కేజీబీలలో కానీ తర్వాత పాఠశాలలో కానీ ఐఆర్సీలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఇప్పుడు రోడ్డుపైకి వచ్చే పరిస్థితి కూడా త్వరలో రాబోతుంది. మరి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించినట్లయితే మరి ఐఆర్సీలలో అలాగే కేజీబీలో పనిచేస్తున్నటువంటి విద్యార్థులు కూడా మరి రోడ్డుపైకి వచ్చే అవకాశం ఉన్నందున ఇప్పటికే వారు విద్యకు దూరమై మరి కష్టాలను ఎదుర్కోవడం జరుగుతుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి మరి మాకు ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి గారు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా మరి బేషరతుగా రెగ్యులరైజ్ చేయాలని, మా అందరినీ కూడా విద్యా వ్యవస్థలో విలీనం చేసి పే స్కేల్ అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా యొక్క ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం నెరవేర్చే వరకు మా యొక్క ఈ యొక్క సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.